ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయంలో ఈరోజు మనం 19, 20, 21 శ్లోకాల గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. 19వ శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాన్ని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. తుములః అంతటను వ్యాపించినట్టి, సఘోష ఆ ధ్వని, నభశ్చ ఆకాశమును, పృథివీంచైవ భూమిని, వ్యనునాదయన్ మారుమ్రోగించుచు, ధార్తరాష్ట్రాణం దుర్యోధనాదుల యొక్క హృదయాన్ని గుండెలను, వ్యదారయత్ చీల్చివేయచను. తాత్పర్యం: పాండవ వీరుల శంఖముల యొక్క ఆ శంకుల ధ్వని భూమి ఆకాశములను దద్దరిల్ల చేయుచు దుర్యోధనాదుల గుండెలను బ్రద్దలు చేసెను. వ్యాఖ్య: శ్రీ కృష్ణాదుల యొక్క శంఖధ్వనులు దుర్యోధనాదుల యొక్క హృదయములను భేదించి వేసిన చెప్పుటచే వార్ల సగము ప్రాణములు అప్పుడే పోయినవనియు వారికి ఉత్సాహము సన్నగిలేదనియు స్పష్టమవుతున్నది. తర్వాత 20, 20 శ్లోకాల గురించి తెలుసుకుందాం. అదవ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రమాప్తతే ధనురుద్యమ పాండవః హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే. మహీపతే ఓ ధృతరాష్ట్ర మహారాజా, అధాహ అంతటా శస్త్ర సంపాతే ఆయుధ ప్రయోగము, ప్రవృత్తే ప్రారంభమవుతుండగా, కపిధ్వజ హనుమంతుని టెక్కమందుగల పాండవ అర్జునుడు వ్యవస్థితాన్ యుద్ధ సన్నద్ధులై ఉన్న ధార్తరాష్ట్రాన్ కౌరవులను దృష్ట్వా చూచి ధను వింటిని ఉద్యమ్య చేపట్టి తదా ఆ సమయమున హృషీకేశం శ్రీకృష్ణుని గూర్చి ఇదం ఈ వాక్యం మాటను ఆహాహ పలికెను. తాత్పర్యం: ఓ ధృతరాష్ట్ర మహారాజా, అటు పింబట రణరంగమున ఆయుధములు ప్రయోగింపబడబోచుండగా కపిధ్వజుడు అర్జునుడు యుద్ధ సన్నద్ధులై ఉన్నటువంటి కౌరవులను చూసి ధనస్సు చేపూని శ్రీకృష్ణునితో ఇట్లు పలికెను. వ్యాఖ్య చూద్దాం. కపిధ్వజుడు అర్జునుని రథము యొక్క టెక్కెముపై హనుమంతుడు ఉండుటచే అర్జునునకు కపిధ్వజుడు అనేటువంటి పేరు వచ్చింది. భీముని ప్రార్థన అనుసరించి ఆంజనేయుడు యుద్ధమున పాండవులకు విజయము కలుగు నిమిత్తము అర్జునుని రథము యొక్క టెక్కెముపై తాను కూర్చుండులాగా వివరించి ఉండెను. జై సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.